Morning viewers, welcome to Rider News. ఈనాటి వార్తలు. ముందుగా నా ఛానల్ రైడర్ న్యూస్ చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేసి ఇతరులకు షేర్ చేయండి. సఖినేటిపల్లి మండలంలో 3వ పంటకు గాను విత్తనాలు సిద్ధం. మండల వ్యవసాయాధికారి పివి నరసింహారావు. సఖినేటిపల్లి మండలంలో 3వ పంటకు గాను మినుములు పెసలను సిద్ధం చేసినట్లు మండల వ్యవసాయాధికారి తెలిపారు. 50% సబ్సిడీపై మినుములు ఒక కేజీకి గాను 70 రూపాయలు, పెసలు 65 రూపాయలకు గాను రైతులకు అందజేస్తున్నట్లు ఆయన చెప్పారు. ఈ సందర్భంగా సఖినేటిపల్లి మండలం మోరిపోడు, సఖినేటిపల్లి లంక గ్రామాల్లో రైతులకు మినుము పెసలను అందజేశారు. మండలంలో మొత్తం మినుములు 11.12 క్వింటాలు, పెసలు 8.46 క్వింటాలు సిద్ధంగా ఉన్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచులు, అలాగే ఎంపీటీసీలు, రైతులు పాల్గొన్నారు.